నిన్నటి నుంచి కూడా కొన్ని పేపర్లలో సోషల్ మీడియాలలో వస్తూ ఉంది మనం చూసినాం నిన్న ఒక మొన్న బీఆర్ఎస్ ఒక మీటింగ్ పెట్టేసి ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎందుకంటే గతంలో పదేళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మీటింగ్ పెట్టింది కాబట్టి ఏదైనా సలాలు సూచనలు ఇస్తాడేమని చాలా మందిని కూడా ఎదురు చూశారు ముఖ్యంగా తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున ఎదురు చూసిన విషయం మన కూడా తెలుసు కానీ అక్కడ జరిగింది ఏంటంటే వాళ్ళు పెట్టుకున్న మీటింగ్ ఎందుకోసం పెట్టుకున్నారంటే క్లియర్ కట్గా సామాన్య ప్రజలు కూడా ఈరోజు మాట్లాడుకునే పరిస్థితులు ఏర్పడాయి వాళ్ళు ఓన్లీ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రిని మంత్రులను ఎమ్మెల్యేలను ఈ ప్రభుత్వం మీద అక్కసు వెళ్ళగక్కడానికి మాత్రమే ఆ మీటింగ్ పెట్టుకున్నారు ముఖ్యంగా కేసీఆర్ గారు మాట్లాడుతూ తెలంగాణను చూస్తే ఆయనకు బాధేస్తూ ఉందంట తెలంగాణ ప్రజలను చూస్తే ఆయనకు బాధేస్తూ ఉందంట నేను అడుగుతా ఉన్నా ఈరోజు మా మీడియా మిత్రుల ద్వారా మీకు ఎందుకు బాధేస్తూ ఉంది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పారదర్శకంగా ఎక్కడ అవినీతికి తావు లేకుండా పాలన చేస్తున్నందుకు బాధేస్తూ ఉందా మేమిచ్చిన హామీలు నెరవేరుస్తున్నందుకు బాధేస్తూ ఉందా ముఖ్యంగా మహిళా తల్లులకు ఈరోజు దరిద్రం దరిద్రమని మాట్లాడిండు అంటే మహిళల గురించి ఎంత తప్పుడుగా మాట్లాడిండో కేసీఆర్ గారు మీరు చూసి ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యాన్ని కల్పిస్తుంటే ఆ కార్యక్రమాన్ని ఆ స్కీమ్ గురించి కేసీఆర్ గారు తక్కువ చేసి మాట్లాడినంటే ఒకసారి ఆలోచన ఈ మహిళా లోకం అంతా కూడా ఆ విషయం మీద చర్చ చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఆర్టీసీ బస్సులలో మీకు మేము ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కల్పించి దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వారి తరఫున మేము ఆర్టీసీ కట్టినందుకు కేసీఆర్ గారికి బాధ ఉందా అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు మేము సామాన్య ప్రజలకు బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళందరికీ మీకు ఇస్తున్నందుకు కేసీఆర్ గారికి బాధేస్తూ ఉందా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నందుకు కేసీఆర్ గారికి బాధేస్తూ ఉందా హందిరమ్మ ఇంగ్లీష్ అందుకు బాధేస్తూ ఉందా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతుల అకౌంట్లలో జమ చేసి వాళ్ళ రుణాలు మాఫీ చేసేందుకు కేసీఆర్ గారికి బాధేస్తూ ఉందా అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా పండించిన వడ్లకు సన్న వడ్లకు మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తున్నందుకు మీకు బాధిస్తూ ఉందా మరీ ముఖ్యంగా ఏ రాష్ట్రంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే బీద వాళ్ళు కూడా ధనవంతులతో సమానంగా సమానంగా సన్న బియ్యం తిని వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని మేము సన్న బియ్యం ఇస్తున్నందుకు కేసీఆర్ గారు బాధిస్తూ ఉందని ఈ సందర్భంగా నేను మీ మీడియా మిత్రుల ద్వారా సామాన్య ప్రజలను కూడా అడగదలుచుకున్నా అంటే ఒక్కసారి దయచేసి ఈరోజు మీకు ఇచ్చిన మాట ఇది మీ ప్రజాప్రభుత్వం మీ ప్రభుత్వం మీకోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వం కాబట్టి మీరందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం మీకు ఇచ్చిన హామీలు ముఖ్యంగా ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఇప్పటిదాకా నేను చెప్పిన స్కీమ్స్ అన్ని కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాం రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా తప్పకుండా ఇంకా ఏవైతే ఒకటి రెండు అరా మిగిలిపోయిన స్కీమ్స్ ఏమున్నా కూడా మేము ఇచ్చి తీర్థమని కూడా తెలియజేసుకుంటూ